2011లో చండీగఢ్లో జరిగిన రెండు హత్యలు పోలీసులకే సవాలుగా మారాయి. ఇంట్లో హాయిగా ఉంటున్న కవితా సాహు, గౌరంగ్ సాహు అనే టీనేజర్స్ దారుణ హత్యకు గురయ్యారు. చిన్న క్లూ కూడా పోలీసులకు చిక్కలేదు. తల్లిదండ్రులు చెప్పిన అనుమానితులను విచారిస్తే ఏమీ తేలలేదు. మరి ఈ సాహు బ్రదర్ అండ్ సిస్టర్ ను చంపిందెవరు? పోలీసులు ఈ కేసును ఎలా ఛేదించారు? కోర్టు ఏం తీర్పునిచ్చిందో తెలిస్తే మనం షాక్ అవుతాం. తీర్పు తర్వాత న్యాయమూర్తి ఒక గొప్ప మాట అన్నారు. అది ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులకు ఒక మంచి సలహా. అసలు డిసెంబర్ 16, 2011న ఏం జరిగిందో ఈ సెన్సేషనల్ క్రైమ్ స్టోరీలో చూద్దాం. ఉమేష్ సాహు, మాలతీదేవి అనే దంపతులు హర్యానాలో ఇద్దరు ప్రభుత్వ టీచర్లుగా పనిచేస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. 17 ఏళ్ల కవితా సాహు, 15 ఏళ్ల Gaurang Sahu. Kavitha intermediate second year చదువుతోంది. గౌరంగ్ 10వ తరగతి చదువుతున్నాడు. అయితే ఉమేష్ సాహుకి అతని భార్య మాలతీకి విభేదాలొచ్చాయి. పిల్లల ముందు ప్రతిరోజు గొడవ పడడం ఇష్టం లేక వేరువేరుగా ఉంటున్నారు. కానీ పిల్లల కోసం ప్రతి వీకెండ్లో తండ్రి వచ్చేవాడు. ఇద్దరూ కూడా వేర్వేరు జిల్లాల్లో టీచర్లుగా పనిచేస్తున్నారు. మాలతి పంచకులలో, ఉమేష్ మేవట్ జిల్లాలో పనిచేస్తున్నారు. సొంత ఇంట్లో భార్య పిల్లలను వదిలేసి వేరే చోట ఉంటున్నాడు ఉమేష్. కేవలం పిల్లల కోసమే ఉమేష్, మాలతీదేవిలు ప్రతి శని ఆదివారాలు కలిసి ఉంటారు. ఆ తర్వాత ఆమె భర్త తన ఇంటికి వెళ్లిపోతాడు. డిసెంబర్ 16, 2011న కవితా సాహులకు స్కూల్లో సెలవులిచ్చారు. దీంతో మాలతీదేవి పిల్లలకు భోజనం ఏర్పాట్లు చేసి ఉదయాన్నే డ్యూటీకి వెళ్లిపోయేది. ఇక ఆమె రోజులాగే యథావిధిగా 3:30కు తిరిగి ఇంటికి వచ్చింది. ఇంటి డోర్ తీసి లోనికి వెళ్లగానే ఎదురుగా రక్తపు మడుగులో ఉన్న కూతురు కనిపించింది. ఆమె మెడను దారుణంగా కోసి చంపారు. ఆ వెంటనే మొదటి అంతస్తులోకి వెళ్లి చూడగా ఆమె కొడుకు బెడ్రూంలో నిర్జీవంగా రక్తపు మడుగులో పడి ఉన్నాడు. ఆమె కేకలు పెడుతూ పక్కింటి వారిని పిలిచింది. తన పిల్లలను అలా చూసి ఆమె కన్నీళ్లతో కుప్పకూలడంతో పక్కింటి వాళ్లు సపర్యలు చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కవిత, గౌరంగ్ సాహుల బాడీలను చూసి పోలీసులకు ఏమీ అర్థం కాలేదు. ఇంట్లో ఉన్న బ్లడ్ శాంపిల్స్ మొత్తం సేకరించారు. ఫింగర్ ప్రింట్స్ ఆనవాళ్లు కూడా దొరికాయి. అయితే సోఫాలో ఒక స్వెటర్ పడి ఉంది. దాని మీద రక్తపు మరకలున్నాయి. ఆ స్వెటర్ తమ పిల్లలదే కాదని మాలతి చెప్పింది. ఆధారాలు సేకరించిన తర్వాత మృతదేహాలను పోస్టుమార్టం కోసం హాస్పిటల్కు పంపించారు పోలీసులు. అయినా ఇంటి దగ్గర విచారణ కొనసాగిస్తూనే ఉన్నారు. అదే టైంలో మాలతి భర్త ఉమేష్ వచ్చాడు. పిల్లలు చనిపోయారని తెలిసి ఇంట్లో అటు ఇటు కాసేపు తిరిగాడు. ఏమీ మాట్లాడకుండా వెంటనే చండీగఢ్లోనే ఉన్న తన ఇంటికి వెళ్లిపోయాడు. అతని ప్రవర్తన చూసి పోలీసులు షాక్ అయ్యారు. కనీసం పిల్లల చివరి చూపును కూడా అతను ఎందుకు చూడాలనుకోలేదో వారికి అర్థం కాలేదు. పోలీసులు ఉమేష్ ను అనుమానించి స్టేషన్కు పిలిపించారు. బ్యాక్గ్రౌండ్ చెక్ చేసినా కూడా హత్య జరిగిన సమయంలో తన స్కూల్లోనే ఉమేష్ ఉన్నాడని తెలుసుకున్నారు. ఆ స్కూల్ హెడ్ మాస్టర్ పోలీసులకు ఫోన్లోనే సమాచారం ఇచ్చేశాడు. దీంతో ఉమేష్ ను అనుమానితుల లిస్ట్ నుంచి తీసేసి విచారించారు. ఎందుకు పిల్లలను చివరి చూపు చూడలేదని అడిగారు. అయినా సరే కన్నీరు కూడా కార్చకుండా సమాధానాలు ఇచ్చాడు ఉమేష్.
నా బిడ్డలు ప్రాణాలు లేకుండా పడి ఉన్న వారి మొహాలను చూసే ధైర్యం నాకు లేదు. వారు లేరని నాకు తెలిసింది. వారి జ్ఞాపకాలే నాకు చాలు. ఏడ్చినా వాళ్ళు రారని చెప్పేశాడు. నా భార్య మీద నాకు ప్రేమ చచ్చిపోయింది. కేవలం పిల్లల కోసమే బ్రతుకుతున్నాను. కానీ ఇప్పుడు ఆ ఆశ కూడా చచ్చిపోయిందన్నాడు ఉమేష్. ఇక మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అంటే గతంలో తన కొడుకు గౌరంగ్ సాహుతో గొడవపడ్డ స్నేహితుల పేర్లు చెప్పుకొచ్చాడు ఉమేష్. దీంతో విచారణ రాంగ్ ట్రాక్లోకి వెళ్ళింది. దాదాపు 3 రోజులు గోరంగ్ స్నేహితులను విచారించారు. కానీ హత్య జరిగిన సమయంలో వాళ్లు వేరే చోట ఉన్నట్లు గుర్తించారు. అలా వారం రోజులు విచారణ సాగించినా ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు. కసితీరా ఇద్దరిని చంపారు ఎవరో. గోరంగ్ బాడీపై 13 కత్తిపోట్లున్నాయి. కవిత ఒంటిపై 8 కత్తిపోట్లున్నాయి. కిచెన్లోని వారి కత్తితోనే హత్య చేశారని తర్వాత పోలీసులు గుర్తించారు. ఇక కిచెన్లో నైఫ్ మిస్ అయిందని 2 రోజుల తర్వాత చెప్పారు మాలతి. దీంతో కావాలని పక్కా ప్లాన్తో హత్యకు రాలేదు, తెలిసిన వారే హత్య చేసి ఉంటారని వారి బంధువులందరినీ ఫిల్టర్ చేశారు. వారి ఫోన్ల మీద నిఘా పెట్టారు. వారితో ఫ్రీక్వెంట్ గా టచ్ లో ఉండే 9 మంది బంధువుల ఫోన్లను వెంటాడుతున్నారు పోలీసులు. కానీ అప్పటికి కూడా చిన్న ఆధారం కూడా దొరకలేదు. ఇంతలో ఫోరెన్సిక్ ఆఫీసర్ సునీత పోలీసులకు ఫోన్ చేశారు. స్వెటర్ మీద ఉన్న బ్లడ్ శాంపిల్స్ లో 2 రకాల రక్తపు నమూనాలున్నాయని చెప్పారు. బహుశా నిందితుడివై ఉండొచ్చని చెప్పారు. స్వెటర్ మీద ఉన్న బ్లడ్ లో ఒకటి కవిత రక్తం కాగా మరొకటి వేరే వ్యక్తిదని చెప్పారామె. దీంతో పోలీసులకు ఒక చిన్న ఆధారం మాత్రమే దొరికింది. అయితే అసలు ఆ రక్తం ఎవరిదనేది పోలీసులు తేల్చలేకపోతున్నారు. మొదటి వారం రోజులు గోరంగ్ యాంగిల్లోనే పోలీసులు విచారణ జరిపారు. క్లూస్ ఏమీ దొరక్కపోవడంతో పిల్లల తల్లి మాలతి కాల్ డేటాను పరిశీలించారు. ఆమె భర్తకు దూరంగా ఉండడంతో వివాహేతర సంబంధం కారణంగా ఎవరైనా పిల్లలను చంపి ఉంటారా అని పోలీసులు మాలతి ఫోన్ని ట్రాక్ చేశారు. కానీ అక్కడ కూడా ఒక్క ఆధారం కూడా దొరకలేదు. ఒక వ్యక్తిపై అనుమానించిన కేవలం అతను ఆమె కొలిగ్ అని తెలిసింది. వాళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితులని పోలీసులు గుర్తించారు. ఇక ఇంటర్ చదువుతున్న కవితకు ఏమైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా అని వెతికారు పోలీసులు. ఇక ఆమె స్నేహితులను కూడా విచారించగా బాయ్ ఫ్రెండ్స్ లేరని తెలిసింది. కానీ క్లోజ్ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి విచారించారు పోలీసులు. అప్పుడే ఒక్క క్లూ దొరికింది. వారి ఇంటి పక్కనే కవిత స్నేహితుడు సిద్ధార్థ వశిష్ఠ పోలీసులకు రాహుల్ అనే వ్యక్తి పేరు చెప్పాడు. వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. రాహుల్ అనే వ్యక్తి లైంగిక వాంఛ తీర్చాలని, ప్రేమించాలని బలవంతం చేస్తున్నాడని తనతో కవిత చెప్పిందని పోలీసులకు చెప్పాడు. వెంటనే పోలీసులు మాలతిని పిలిచి అడిగారు. రాహుల్ అనే వ్యక్తి నాకు మేనల్లుడవుతాడు, మా బాబాయ్ కొడుకు రాహుల్ చంపాడని తాను అనుకోవడం లేదని చెప్పింది మాలతి. ఏ రోజు కూడా రాహుల్ వేధిస్తున్నాడు అని తనతో నా కూతురు చెప్పలేదని పోలీసులకు చెప్పేసింది మాలతి. ఆమె ద్వారా నంబర్ తీసుకున్న పోలీసులు పంచకులలోని రాయపురాలోని రాహుల్ ఇంటికి వెళ్లారు. తమ కొడుకు లేడని, అంబాలా వెళ్లాడని పోలీసులకు చెప్పారు అతని పేరెంట్స్. కానీ పోలీసులు అతని మొబైల్ని ట్రాక్ చేయగా ముంబైలో ఉన్నట్లు గుర్తించారు. ముంబై పోలీసుల సాయంతో రాహుల్ని పట్టుకున్నారు. అతన్ని చండీగఢ్ తీసుకొచ్చి పోలీస్ ట్రీట్మెంట్ స్పెషల్గా ఇచ్చి నిజం చెప్పించారు. భయంకరమైన నిజం చెప్పాడు రాహుల్.
తన మేనకోడలు వరుసయ్యే కవిత నాతో క్లోజ్గా ఉండేది. ఆమె ఉండే స్నేహాన్ని చూసి ఇష్టపడుతుందనుకున్నాను. పైగా కవిత చాలా అందంగా ఉంటుంది. ఆమెను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనుకున్నాను. 2011లోనే ఒక పెళ్లిలో ఒంటరిగా ఉన్న సమయంలో చేయి పట్టుకున్నాను. ముద్దివ్వమని అడిగితే తిట్టింది. I love you చెబితే నేను నిన్ను ప్రేమించను, నాకు ఇలాంటివి ఇష్టం లేదని చెప్పింది. ఆ తర్వాత మరో ఫంక్షన్లో కవితను కలిశాను. ఆమె నడుం పట్టుకుని బలవంతంగా ముద్దు పెట్టబోయాను. గట్టిగా అరిచింది. మన బంధువులకు విషయం చెబుతానని బెదిరించింది. దీంతో భయపడి పారిపోయాను. ఎలాగైనా సరే ఇంట్లోకి వెళ్లి బలవంతంగా ఒప్పించాలి, లేదంటే అత్యాచారం చేసైనా లొంగ తీసుకోవాలి అనుకున్నాను. వారి ఇంటి దగ్గరే కాపు కాసి మా అత్తమ్మ మాలతి డ్యూటీకి వెళ్ళగానే వారి ఇంట్లోకి వెళ్ళాను. కొద్దిసేపు వాళ్ళ ఇంట్లో గడిపాను. కవిత నాతో మాట్లాడటం లేదు. గోరంకు నా గురించి అప్పుడే చెప్పేసింది. అతను నన్ను బయటకు వెళ్ళమని చెప్పి బాత్రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి వచ్చిన తర్వాత నన్నెందుకు వెళ్ళమంటున్నావని అడిగాను. ఇద్దరం వాదులాడుకున్నాం. మా అక్కతో తప్పుగా ప్రవర్తిస్తున్నామని తెలిసింది. బయటకు వెళితే మంచిదని చెప్పాడు. నాకంటే గోరంగ్ చాలా బలంగా ఉంటాడు. అందుకని అతను బాత్రూంలోకి వెళ్లిన సమయంలోనే వారి కిచెన్లో ఉన్న పదునైన కత్తిని తీసుకుని జేబులో పెట్టుకున్నాను. గోరంగ్ నన్ను కొట్టడానికి రాగానే మెడలో పొడిచాను. ఆ తర్వాత కసితీరా ఛాతి మీద పొడిచి చంపేశాను. అయితే ఈ విషయం కవితకు తెలియదు. ఎందుకంటే ఆమె అంతకుముందే వేరే గదిలోకి వెళ్లిపోయింది. ఎందుకంటే నేను వెళ్లిపోతేనే ఆమె బయటకు వస్తానని కవిత రూంలోకి వెళ్లి డోర్ వేసుకుంది. కానీ ఆమె తమ్ముడు గోరంగ్ని నేను కత్తితో పొడుస్తూ ఉంటే ఆ అరుపులకు బయటకు వచ్చేసింది. ఆ తర్వాత కవితను బ్రతిమలాడాను. కానీ ఆమె నన్ను తిట్టింది. అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తే ఎదురు తిరిగింది. ఎంత ప్రయత్నించినా బలాత్కారం చేయనివ్వలేదు. దాదాపు అరగంట సేపు పెనుగులాడాము. ఎంతకీ లొంగకపోవడంతో ఆ కోపంలో ఆమెను కూడా చంపేశాను. తాను లొంగ తీసుకోవాలి లేదా చంపాలనే ప్లాన్తోనే వాళ్ళింట్లోకి వెళ్ళానని చెప్పాడు. కవితను పొడిచే క్రమంలో పెనుగులాటలో నాకు కూడా అదే కత్తి ఎడమ చేయి మధ్య వేలుకు కోసుకుంది. ఇక కవితను చంపిన తర్వాత దోపిడీ జరిగిందనుకోవాలని ఇంట్లోని వస్తువులను చిందరవందరగా చేసి బయటకు వచ్చేశాను. ఆ తర్వాత చేతి వేలుకు దగ్గరలోని క్లినిక్ లో ట్రీట్మెంట్ చేయించుకున్నానని చెప్పాడు నిందితుడు. రాహుల్ ట్రీట్మెంట్ చేయించుకున్న క్లినిక్ డాక్టర్ను కూడా విచారించి సాక్షిగా చేర్చారు పోలీసులు. కొంతమంది వారి ఇంటి చుట్టుపక్కల వారు కొత్త వ్యక్తిని చూశామని పోలీసులకు చెప్పారు. కానీ ఎవరూ కూడా రాహుల్ని గుర్తుపట్టలేకపోయారు. అయితే ఇంతలో ఇంట్లో దొరికిన స్వెటర్ మీద ఉన్న రక్తపు మరకలు రాహుల్ బ్లడ్ శాంపిల్స్ తో సరిపోలాయి. ఆ స్వెటర్ను అమ్మిన షాపును ట్రేస్ చేసిన పోలీసులు రాహుల్కే దానిని అమ్మానని చెప్పలేకపోయాడు. సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కానీ బిల్ కానీ ఎక్కడా దొరకలేదు. దీంతో కోర్టులో పోలీసులు రాహుల్ని దోషిగా తేల్చడానికి చెమటోడ్చాల్సి వచ్చింది. చివరకు కేవలం స్వెటర్ మీద ఉన్న రక్తం శాంపిల్ ఆధారంగా రాహుల్ని దోషిగా ప్రకటించింది కోర్టు. ఇద్దరు అమాయకులను చంపిన రాహుల్ జైలులో సహజంగా మరణం సంభవించే వరకు గడపాలని అడిషనల్ డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్టు తీర్పునిచ్చింది. కామ వాంఛ కోసం హత్యలు చేసే ఇలాంటి ఉన్మాదులకు సమాజంలో బ్రతికే అవకాశం ఇవ్వకూడదని న్యాయమూర్తి శాలిని సింగ్ నాగ్పాల్ తీర్పులో చెప్పారు. అయితే తల్లిదండ్రులు బయట వారి నుంచి తమ బిడ్డలను కాపాడుకునేందుకు ఎంతో ప్రయత్నిస్తారు. కానీ సొంత మనుషుల నుంచి కాపాడాలి. కొంతమంది ఆడపిల్లలు తమ తల్లిదండ్రులకు చెప్పుకోలేరు. కుటుంబంలో పరువు పోతుందని భయపడతారు. లైంగిక వేధింపులు జరిపే వారిలో ఇప్పుడు దగ్గర వారే నేరస్తులవుతున్నారు. కాబట్టి ముందు ఎంత నమ్మకమున్నా సరే తమ వారినైనా సరే ఒక కంట కనిపెట్టాలి. అందరినీ అనుమానించమని కాదు, వారి వారి ప్రవర్తన మీద ఏమాత్రం అనుమానం వచ్చినా ఒక కన్నేసి ఉంచాలని తల్లిదండ్రులకు సలహా ఇచ్చారు న్యాయమూర్తి. నా దగ్గరకు వచ్చిన అత్యాచార హత్య కేసుల్లో 100కి 90% దగ్గరి బంధువులు చేసిన నేరాలేనని గుర్తు చేశారామె. 8 ఏళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత కవితా సాహు, గౌరంగ్ సాహుల హంతకుడు రాహుల్ కు యావజ్జీవ శిక్ష విధించింది కోర్టు. కానీ ఇలాంటి వారికి ఎంత శిక్ష సరిపోదు. మరి మీరేమంటారా అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.